ఎగ్జిట్ పోల్స్ ఎందుకు ఇంత డిఫరెంట్గా వచ్చిందంటే అందరూ కూడా గమనించాలి. నేను పెట్టిన తమ్ములో మీకు ఒక లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో క్లియర్గా కనబడుతుంది. డబ్బు డబ్బు ప్రభావం అయితే భారీ ఎత్తున ఉందనేది అర్థం చేసుకోవాలి, అర్థమైంది కూడా. ఎందుకంటే గతంలో సర్వే చేసినప్పుడు మాత్రం చాలామంది కూడా లేదు లేదు ఈసారి కంపల్సరీ మేము అక్కడ ఎవరు నిల్చుంటున్నారని కాదు, కేసీఆర్ని చూస్తే మేము ఓటేస్తాము, కేసీఆర్ పార్టీ నుంచి నిల్చున్నారు కాబట్టి మేము వాళ్ళకే ఓటేస్తాం, కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి గారి నుంచి నిల్చున్నారు కాబట్టి మేము ఆయనకు ఓటు వేయలేము అని కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. మరి ఎందుకు ఈ ఆలోచనకు వచ్చారు, ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది అంటే కూడా చాలామంది ఎందుకు ఏందో తెలియదు కానీ మధ్యాహ్నం వరకు కూడా ఓట్ బ్యాంక్ ఓటింగ్ కూడా భారీ ఎత్తున కాలేదు. ఎందుకంటే morning seven o'clock start అయిన ఓటింగ్, మార్నింగ్ స్టార్ట్ అయిన ఓటు పోలింగ్ మధ్యాహ్నం వరకు జనాలు రాలేదంట. అంటే అక్కడ ఉన్న లోకల్ వాళ్ళని అడిగితే లేదు సార్ ఎవరు అమౌంట్ ఇచ్చేదాన్ని బట్టే డిసైడ్ అవుదాం డిసైడ్ అవుదామని చాలామంది ఆగిపోయారంట, వాళ్ళు ఇచ్చే డబ్బుల్ని బట్టే వచ్చి ఓటేద్దామని డిసైడ్ అవుతున్నారంట అని కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. మరి ఎందుకు ఇంత విభేదాలు అంటే ఒక డబ్బుతోనే ఒక ఒక పోస్టుని కొనగలిగితే డబ్బుతో ఇక రాష్ట్రాన్ని కూడా కొనగలుగుతారు, డబ్బుతో దేశాన్ని కూడా కొనగలుగుతారు, డబ్బుతో ఇదే ప్రపంచాన్ని కూడా కొనే సిచ్యువేషన్ ఉంది. సో మనం మొన్ననే మాట్లాడుకున్నాం, అంటే డబ్బున్న వాడిదే పై చెయ్య, డబ్బున్న వాడిదే రూల్ చేస్తాడా అంటే అమాయకుడు, లేదు అంటే ఒక మంచి చేద్దాం అనుకునేవాడు, లేదు అంటే నిజాయితీగా పని చేద్దాం అనుకునేవాడు, ఒక సమాజానికి ఒక ఊరికి ప్రజలకి న్యాయం చేద్దాం అనుకునేవాడు గెలిచే సిచ్యువేషన్లో లేదా అంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ లేరనే ఈసారి ఎందుకో క్లారిటీగా ఇవ్వడం జరిగింది జూబ్లీహిల్స్ ప్రజలు. ఎందుకంటే నేను ఇంత దారుణంగా జూబ్లీహిల్స్ ప్రజలు ఉంటారు అని నేను అనుకోలేదు, చాలా చైతన్యంతో చాలా క్లారిటీతో ఉంటారని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఇంత దారుణమైన సిచ్యువేషన్ సిచ్యువేషన్కి దిగజారుతారని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను అనుకున్నది కూడా ఈ రకం కాదు. కానీ సైలెంట్ ఓటింగ్ అయితే భారీ ఎత్తున జరిగింది. మరి ఆ సైలెంటింగ్ ఓట్ అనేది ఎవరికి జరుగుతుంది, ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి పడుతుంది అనేది అనేది మాత్రం కంపల్సరీ ఎదురు చూడాల్సిందే పద్నాలుగో తారీఖు వరకు. సరే ఏదైనా సరే ప్రజాస్వామ్యంలో మానవత్వం అనేది ఉండాలి, లేదు అంటే ఒక పద్ధతి ప్రకారమే ఎలక్షన్ జరిగి ఉండాలి. కానీ ఇక్కడ నిజంగా ఫెయిల్యూర్ ఎవరయ్యారంటే అటు వాస్తవం చెప్పాలి అంటే పార్టీలు కాదు, ఇంకోటి కాదు, ప్రభుత్వం ప్రభుత్వం ఏదైతే అక్కడ డిపార్ట్మెంట్ చాలా మందిని నేను కళ్ళారు చూడడం జరిగింది. ఒక సైడు ఒక పది ఇరవై మంది, ఒక యాభై మంది ఉంటారు, ఒక సైడ్ ఒక ఐదారు మంది ఉన్నా సరే వీళ్ళని పంపించే ఆలోచనలో డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అక్కడ నిజంగా నిజాయితీగా పని చేశారు, నిజాయితీగా అంటే వాళ్ళ పని పరిస్థితి ఏంటి అంటే పై హైకమాండ్ ఏం చెప్తే అంటే వాళ్ళ పైన ఉన్న బాసులు ఏం చెప్తే వాళ్ళు అదే వినాలి కాబట్టి అదే ఫాలో అయ్యారని నాకు అనిపించింది. ఇంకోటి అది కాకుండా ఏదైతే దొంగ ఓట్లు కొన్ని ఏరియాల నుంచి ఇప్పుడు దిల్సుఖ్నగర్, అంబర్పేట, కొత్తపేట, ఎల్బీ నగరు, ఉప్పలు, బోడుప్పల్, హిమాయత్ నగరు, అటుపోతే మాణికేశ్వర్ నగరు, అక్కడ నుంచి చాలా ఏరియాల నుంచి జనాలను తీసుకెళ్లారంట దొంగ ఓట్లు వేయించడానికి. ఆల్రెడీ దొంగ ఓట్లు వేయడానికి వచ్చిన మహిళలు కూడా దొరికిపోవడం జరిగింది. అది మీ కళ్ళకు కూడా ఆల్రెడీ వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో గెలవడు అని అనుకోవడానికి అయితే ఏమీ లేదు కదా, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు ఎవరైనా సరే. అక్కడ జరిగింది ఏంది, నిజంగా ఓటు జరిగిందా లేదంటే రిగ్గింగ్ జరిగిందా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. మరి దీని మీద కోర్టుకు వెళ్తారా బీఆర్ఎస్ వాళ్ళు? నెక్స్ట్ మరి ఫర్దర్గా ఏముంటుంది అనేది రేపు క్లారిటీ రావడం జరుగుతుంది. మొత్తం ఎగ్జిట్ పోల్స్ మాత్రం వన్ సైడే ఇవ్వడం జరిగింది, ఏది కాంగ్రెస్కి ఇవ్వడం జరిగింది. గతంలో చూసుకుంటే సర్వేలు అన్నీ కూడా బీఆర్ఎస్కి వచ్చింది. మరి ఈసారి ఎగ్జిట్ పోల్స్ ఎందుకు కాంగ్రెస్కి వచ్చింది అంటే చెప్పాను కదా, డబ్బు డబ్బు ప్రభావం మాత్రం భారీ ఎత్తున జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎయిర్లై పారిందని కూడా క్లారిటీ వచ్చింది. అయినా సరే ఏదేమైనా మేము ఎవరిచ్చినా ఇవ్వకుండా మేము వేసే వాళ్ళకి వేస్తాము అని కూడా చాలామంది జూబ్లీహిల్స్లో ఓటర్లకు చెప్పడం జరిగింది. మరి ఈ ఓటర్లు ఎవరైతే జూబ్లీహిల్స్లో నిజాయితీగా వేస్తామన్న ఓటర్లు వాళ్ళు ఏమైంది, అసలు ఎందుకు వేయలేదు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్కు. సరే ఇవన్నీ చూసుకుంటే మాత్రం ఎంత దారుణమైన పరిస్థితికి దిగజారారంటే మనుషులు డబ్బులు ఇస్తేనే మేము ఇంట్లో కొంచెం బయటికి వెళ్తాము, ఓట్లు వేస్తాము అనేసి అక్కడ ఓటు వేసి వచ్చి ఇక్కడ డబ్బులు తీసుకోవడం జరిగిందంట. అంటే కొన్ని కళ్ళ ముందు కనబడుతున్నాయి, కళ్ళ ముందు చూస్తున్నారు వాళ్ళు డబ్బులు ఏది పోలింగ్ బూత్ దగ్గరనే పక్కన అక్కడ ఓటేసి వచ్చి ఇక్కడ ఆటోలో కూర్చొని డబ్బులు తీసుకోవడం అంటే ఇంత ఒక ఒక పది లక్షలు సంప పది లక్షలు ఖర్చు పెట్టినప్పుడు రేపు పొద్దున పది కోట్లు వెనకలు వేయడానికి గ్యారంటీ ఉంది. ఎవరైనా సరే అటు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, మనం ఒక ఒక డబ్బు మనం డబ్బులు ఇచ్చి ఓటును కొనుక్కుంటున్నామంటే రేపు పొద్దున వాళ్ళకి మనం ఏం పని చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ పని చేయలేము. వీడు డబ్బులు తీసుకున్న కూడా వెళ్ళి అడగలేని పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం ఉంది, జూబ్లీహిల్స్లో ప్రజలు ఉన్నారు. ఎందుకంటే ఉన్న వాళ్ళతో సంబంధం లేదు, వాళ్ళతో సగం మంది ఓట్లు వేయరు, వేసిన వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు కావాలనుకునే డబ్బులు పడేసి పనులు చేయించుకుంటారు. కానీ డబ్బులు వేయకుండా పని చేయించుకోవాల్సింది ఎవరు అంటే నిజాయితీగా ఓటేసిన వాడు. కానీ ఇక్కడ ఎవడు నిజాయితీగా ఓటేసినట్టయితే నాకు అనిపించలేదు. జూబ్లీహిల్స్లో దాదాపు ఒక థర్టీ ఫార్టీ థర్టీ పర్సెంట్ మాత్రమే నిజాయితీగా ఉన్నారు. మిగతా సెవెంటీ పర్సెంట్, ఆ సెవెంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ పక్కన పెట్టేది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం దారుణమైన సిచ్యువేషన్లో ఈరోజు ఓటైతే జరగడం ఓటింగ్ అయితే పోలింగ్ అయితే జరగడం జరిగింది. సో మరి ఇలాంటి సిచ్యువేషన్లో ప్రజాస్వామ్యం ఏడ బతుకుంది అనేది ఇప్పుడు నా క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఆడ కళ్ళ ముందు కనబడుతున్న రిగ్గింగ్ జరుగుతుందని వాళ్ళు మొత్తుకుంటున్నారు. ఏది బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే, బీఆర్ఎస్ లీడర్లు అయితే వాళ్ళని పట్టించుకునే నాదులు లేడు. అరే దొంగ ఓట్లు వాళ్ళు పోయి గుద్దుతున్నారు, మేము చూసేస్తామంటే లేదు మేము పర్మిషన్ ఇవ్వం లోపలికి వెళ్ళడానికి, వాళ్ళే వెళ్ళాలి, మీకు ఓటు ఓటు ఉన్న వాళ్ళు వెళ్ళాలని లేకుండా లేదు, అయినా ఓటు హక్కు అయిపోయింది కానీ మీరు లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. పోలీసు వాళ్ళు స్వయంగా పోలీసు వాళ్ళు అడ్డుకుంటున్నారు. అంటే ఇక్కడ ఎవరు ఎవరితో రిగ్గింగ్ చేయించారనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. అంటే హైకమాండ్ ఎట్లా మారిందంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ కింద దాసుల్లానే పడి ఉండాలి అన్నారు. గత ప్రభుత్వం ఏదో కేసీఆర్ గారు ఉన్నారో దొర దొరపాలనలాగా ఫీల్ అవుతున్నాడు అన్నట్టు చే అన్నారు. కానీ కానీ ఆ దొర ఏ రోజు కూడా కొంతమందిని అంటే డిపార్ట్మెంట్ అయితే ఇంకోళ్ళు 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 అయితే కాలకాడ ఎవరిని కూర్చోబెట్టలేదు, వాళ్ళకి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇచ్చారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందనేది ఇప్పుడు మీకు క్లారిటీ రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఏదైతే ఎగ్జిట్ పోల్స్లో భారీ ఎత్తున అవకతవక అవకతవకలు ఎగ్జిట్ పోల్స్ ఏదో జరిగినాయో గ్రౌండ్లో అవకతవకలు జరిగినాయి అనేది మాత్రం క్లారిటీ రావడం జరిగింది. ఎందుకంటే చాలా బస్తీలలో అయితే గల్లీలలో అయితే ఎందుకని మనుషులు పోయి ఒక బ్యాగ్ పట్టుకొని పోయి ఖాళీ బ్యాగ్తో వచ్చినప్పుడే వాళ్ళు కదిలొచ్చి ఓట్లు వేయడం జరిగింది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఏం జరుగుతుంది ఏంది అనేది కూడా అంత క్వశ్చన్ మార్క్ కాబట్టి మనం చాలా ఆలోచించాలి. ఆలోచించి ఈసారి కనుక జూబ్లీహిల్స్ ఎలక్షన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను అనుకున్నాడు ఏదైతే సైలింగ్ సైలెంట్ ఓట్లు మాత్రం వన్ సైడ్గా పడ్డాయని నా క్వశ్చన్ నా అభిప్రాయం. అవి కనుక వన్ సైడ్ పడ్డా చాలు బీఆర్ఎస్ గెలుస్తుంది. లేదు అటు ఇటుగా వాళ్ళు కూడా అవకతవకలు అటో ఇటో వెనక ముందు అవుతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నవీన్ యాదవ్ గారు గెలవడం జరుగుతుంది. కాకపోతే నవీన్ యాదవ్ గారి కింద ముందు రేవంత్ రెడ్డి గారు నిలబడలేదని కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో వాళ్ళు ఏమన్నారంటే కాంగ్రెస్ పార్టీ నుంచి కాకుండా ఇండిపెండెంట్గా నిలబడ్డా మేము హండ్రెడ్ పర్సెంట్ నవీన్ యాదవ్ కేసేదాన్ని కూడా చెప్పడం జరిగింది. అయినా సరే ఇప్పుడు నిజంగా రేవంత్ రెడ్డి గారిని చూసారంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని చూడలేదని కూడా క్లారిటీ రావడం జరిగింది. ఎందుకంటే నవీన్ యాదవ్ గారిని చూసే ఓట్లు వేశారు, చాలామంది తీసుకున్నట్టున్నారు. మేము ఇంకా వాళ్ళు బీఆర్ఎస్కి అయితేంది, బీజేపీకి అయితేంది, కాంగ్రెస్కి అయితేంది కూడా ఆ ఓట్లు వేయడం జరిగింది. మరి చూద్దాం ఇదంతా స్టోరీ ఎలా ఉంది అంటే మరి దారుణమైన పరిస్థితికి దిగజారుతున్నారు మన తెలుగు రాష్ట్రంలో రాజకీయవేత్తలు అయితేంది, డిపార్ట్మెంట్ వాళ్ళు అయితేంది, ఈసీ వాళ్ళు అయితేంది కూడా. ఈసీ వాళ్ళకు కూడా ఎన్నిసార్లు వాళ్ళ కళ్ళ ముందు కనబడుతున్నా కానీ ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదని కూడా అక్కడున్న ప్రజలైతే బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే కూడా చెప్పడం జరిగింది. మరి ఎందుకు గొడవ దిగారు, ఎందుకు ఎవరిని ఎవరిని కొట్టారు అనేది కూడా ఇప్పుడు క్వశ్చన్ మార్క్. చాలా మంది కూడా చాలా పెద్ద పెద్ద ఇష్యూలు అయితే జరిగినాయి. ఒకరిపైన ఒకరు దాడి చేస్తూ ఒకరిపైన ఒకరు కూడా పిడుగుద్దులు అయితే గుద్దుకోవడం జరిగింది. సో మొత్తానికి ఓడిపోతున్నామని భయంతో వాళ్ళు గుద్దారా, లేదంటే ఓడిపోతున్నామని భయంతో వీళ్ళు గొడవ స్టార్ట్ చేశారో తెలియదు. కానీ మొత్తానికి మాత్రం జూబ్లీహిల్స్ ఎలక్షన్లు గొడవలతోనే స్టార్ట్ అయింది, గొడవలతోనే ముగిసింది అన్నది కూడా కనబడుతుంది. సరే చూద్దాం పద్నాలుగో తారీఖు ఎవరి జాతకం ఎలా మారుతుంది, సైలెంట్ ఓటు నిజంగా ప్రభావం చూపిస్తుందా, సైలెంట్ ఓటింగ్ ఎంత జా ఎంత ఆనం జరిగింది అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఆ సైలెంట్ ఓట్ల పైనే బీఆర్ఎస్ ఆధారపడిందని కూడా మనం కన్ఫర్మ్గా అనుకోవచ్చు. మరి చూద్దాం మొత్తానికి ఎవరి జాతకం ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు కదా, ప్రజల మైండ్ సెట్ మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలియదు. కానీ నిజంగా ఎంత దారుణం అంటే జూబ్లీహిల్స్ ప్రజలు మాత్రం వాళ్ళు వాళ్ళు నమ్ముకున్న వాళ్ళే వాళ్ళు అమ్ముకున్నట్టు అనిపించింది ఈ రోజు మాత్రం జూబ్లీహిల్స్లో. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంది అనేది కూడా. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్టయితే మీరు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. Thank you.